రాజా.
పింఛన్ వస్తుందా? ఎంత వస్తుంది? 400? 4000 వస్తుందా?
ఈ గ్రామంలో పాల్గొనేదానికి వచ్చినందుకు ధన్యవాదాలు.
తొలగించినందుకు మన ప్రియతమ నాయకులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, రైతాంగానికి ముఖ్యంగా గత ప్రభుత్వంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని రీసర్వే పేరుతో
బొడ్డు శ్రీనివాసులు.
అది సార్కి ఇచ్చేసి. ఓకే.
చెంగరికి.
నువ్వే ఫోన్ మాట్లాడుతుంది.
కాకులూరు వెంకటరమణయ్య.
రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా పట్టాదారు పాస్బుక్లు ఇస్తున్నాం. ఆ పెద్ద ఆయన పాస్బుక్ ఏంటంటే జగనన్న మన బిడ్డ వేయించుకున్న పాస్బుక్ ఇది. మన తాత సొత్తుల మీద కూడా ఆయన బొమ్మ. ఇప్పుడు వచ్చి రాజముద్ర, చంద్రబాబు ఫోటో లేదు, ఎన్టీఆర్ది లేదు, లోకేష్ బాబుది లేదు, పవన్ కళ్యాణ్ది లేదు, మోడీది లేదు. ఇది మరీ ఇది ఒక శాడిస్టిక్ పరిపాలన. 5 సంవత్సరాలు నేను ఒక్క మాట అడుగుతా, జగన్మోహన్ రెడ్డి రాకముందు మళ్ళీ ఒక మంత్రి ఒక ఆయన ఎప్పుడన్నా మన కైలు సర్వేల్లో మన కైలు మన పొలంలో మనకి 2 ఎకరాలు ఉంది, 5 సెంట్లు 10 సెంట్లు ఎప్పుడన్నా తగ్గిందా? తగ్గితే చలాన్ కడతాం, అర్జీ ఇస్తాం ఎంఆర్ఓ ఆఫీస్కి, తహసీల్దార్కి అర్జీ ఇచ్చి చలాన్ కట్టి నా కయ్యి సర్వే చేయించయ్యా అంటాం. ఎవరు సర్వే చేయమని అడిగితే లేదు నేను కొంటుండా. ఎవరికి సర్వే? ఇప్పుడు నేను కొనాలా, ఒక 5 ఎకరాలు కొనాలా, చలాన్ కట్టుకుంటా, 5 ఎకరాలు కరెక్ట్గా ఉందో లేదో చూసుకుంటా. నాకు డౌట్ వచ్చింది, పక్కన వాళ్ళు నా ఆక్రమించారు, నేను చలాన్ కడతా, సర్వేయర్ వచ్చి కొలతేస్తాడు. ఆయన కూడా సరిగా లేదంటే జిల్లా సర్వేయర్ వచ్చి చేస్తాడు. అసలు ఎవడు అడిగాడు కాబట్టి నువ్వు రాష్ట్రం అంతా సర్వే చేయించావు? ఇప్పుడు మీరేదో 2 సెంట్లు 3 సెంట్లు తగ్గినాయి అంటున్నారు. మీకు ఆ మండలాల్లో పోతే తోటపల్లిగూడూరు ఇక్కడ వచ్చే కంప్లైంట్లు ఏంటంటే, అయ్యా నాకు 6 ఎకరాలు ఉండాలా, 5.5 ఎకరాలు చూపిస్తున్నారు, 7 ఎకరాలు ఉండాలా, 6 ఎకరాలు చూపిస్తున్నారు. ఇప్పుడు టోటల్గా రీసర్వే చేయాల్సి వస్తుంది. రెవెన్యూ డిపార్ట్మెంట్ సరిపోతుంది ఇది. ఈ ఊరు ఊరు 22Aలో పెడితే 3 ఊళ్ళు, మర్రిపల్లి, ఇది మహమ్మదాపురం, వెలికంటిపాళెం వచ్చి గాయాలు. టోటల్ ఆ పెద్ద ఆయన వస్తున్నాడు, కూర్చుంటున్నాడు నా దగ్గర, వాళ్ళు వెలికంటిపాళెం వాళ్ళు వస్తున్నారు. ఆ గయాలు తొలగించటం, ఒకటి గయాల్లోకి నెట్టేశారు, దాన్ని తొలగించాల. ఇటువంటి సమస్యలతో joint collector office, collector office సరిపోతుంది. ఆ ప్రభుత్వంలో చేసిన తప్పులు సరిదిద్దేదానికి కొన్ని వేల ఫైళ్ళు వచ్చేస్తున్నాయి. మీ ఊరు ఎన్ని ఎకరాలు? 500-600 ఎకరాలు. ఎంతమంది రైతులు? 150-200 మంది. అందుకని ఏంటంటే ఒక అహంకారమైన పరిపాలన, మా కాళ్ళ కింద బతకాల. ఎవరు కావాలంటే పక్కన వాడికి తగ్గించేయటం. ఆయన తెలుగుదేశం 4-10 సెంట్లు తగ్గించు, పక్కనోడి దాంట్లో కలుపు. నిన్ను ఎవడు అడిగాడు వంట? అటువంటి తప్పులు చేశారు. ఇప్పుడు మనకు వచ్చి వీటిని రెక్టిఫై చేయటం పెద్ద సమస్యగా అయిపోయింది. ఎప్పుడు పట్టినా మరిపల్లి పాలపల్లి వాళ్ళు, మహమ్మదాపురం ఈ ఎలక్షన్ అయిన రోజు నుంచి ప్రతి వారం 10 రోజులకి ఒత్తిడి ఎట్టయితేనేమి క్లియర్ అయిపోయినాయి. ఇప్పుడు ఆ గయాలది ఒకటి ఉంది, వెలిగంటిపాళెం. మా జాయింట్ కలెక్టరు సార్ దాన్ని వాళ్ళు చేసి వెళ్ళిపోయినారు, దాన్ని సరిదిద్దటం పెద్ద తలకాయ నొప్పిగా తయారైపోయింది, చేసేస్తాం సార్, చేసేస్తాం సార్. ఇటువంటి వందల రెవెన్యూ ఇప్పుడు మనం ఆఫీస్లో కూర్చుంటే సమస్యలన్నీ రెవెన్యూనే. సేనకి తెలుసు, మరుపూరు సేనకి తెలుసు, మస్తానికి తెలుసు, అట్లున్నాయి. నేను ఒక్క మాట అడుగుతా, మరుపూరు గ్రామం ఉంది, అక్కడ గవర్నమెంట్ పొలం ఉంది అనుకుంటాం. ఎవరికి ఇవ్వాలా? ఎవరికి పంచిపెట్టాలా? అక్కడ ఉండే పేదోళ్ళకి పంచిపెట్టాలా? 57 ఎకరాలు ప్లస్ ఒక 16 ఎకరాలు. వాళ్ళు ఎవరు? 57 ఎకరాలు ఎవరికి ఇచ్చావు నువ్వు? బిరదుబళ్ళు వాళ్ళ ఆ ఊరు ఎన్ని మళ్ళీ వాళ్ళ సొంత ఊరా? బ్రాహ్మణపల్లిలో ఒక ఇన్కమ్ ట్యాక్స్ కట్టే కుటుంబం. ఆయన పొలాలు ఉండేవాళ్ళు, ఏసీ రూమ్లో ఉండేవాళ్ళు, ఏసీ కార్లలో తిరిగేవాళ్ళు, డబ్బులు ఎక్కువై ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు. వాళ్ళకి ఏం పని మరుపూర్లో? మరుపూర్లో నువ్వు ఎట్టిస్తావు తలా 5 ఎకరాలు? అంకేగౌడు కొడుక్కి, కోడలికి, కూతురికి వరుస పెట్టి మనవడికి తలా 5 ఎకరాలు ఇచ్చేస్తావా? అది ఏం చేసిన పని తోడేరెడ్డి గారు. ఎంత ఈరోజు ఎకరా? 50 లక్షలు. 30 కోట్ల విలువ చేసే పొలం నీ వెనక తిరుగుతున్నాడని ఆయన మనవడు రాసిచ్చేస్తావా? సూర్యాపాలెంలో 32 ఎకరాలు రాసిచ్చేస్తావా రెడ్డి గారికి? ఆల్తుర్తిలో నీ వెనక తిరుగుతున్నాడని ఒక పోలీస్ ఆఫీసర్కి ఒక 100 ఎకరాలు బినామీ పేరుతో రాసిచ్చేస్తావా? నేనైతే ఒప్పుకుంటానా? మస్తాన్ బాబు వచ్చి ఎకరా నేను వాడికి నేను తీసుకుంటాను అంటే ఒప్పుకుంటానా? అటువంటి పనులు వీళ్ళు చేస్తారా నా వెనకుండేవాళ్ళు? కొంచెం ఇది ఉండబడలే, మానవత్వం ఉండబడలే. అంటే దుర్మార్గాలు. ఆడ చూస్తే రామదాస్ కండ్రిగ హైవే పక్కన ఎకరా కోటి చిల్లర చేస్తుంది. రేపు ఉదయం ఎన్నికల షెడ్యూల్ ప్రకటిస్తుంది ఢిల్లీలో. దేశం మొత్తం మీద పార్లమెంటు, మనకు అసెంబ్లీ. రేపు ఉదయం నుంచి ఎలాంటి కొత్త ఆర్డర్స్ ఇచ్చేదానికి లేదు, ఎందుకంటే ఎన్నికల నిబంధన. ఈరోజు అర్ధరాత్రి ఒక జీవో వచ్చింది. ఆయన తోడేరెడ్డి గారికి బినామీ కంపెనీకి అక్కడ 57 ఎకరాలు ఇచ్చేయటం, ఎకరా 15 లక్షలకి. ఆర్డర్ చేతికి వచ్చింది రాత్రి. వేకుజామున నేను తోడేరెడ్డి గారు అల్లుడు దాంట్లో సీఈఓ అయిపోయినాడు, అప్పుడు దాకా లేడు. వేరే ఒక కంపెనీ, ఆ కంపెనీలో ఆర్డర్ రాత్రి రావటం, జీవో కంపెనీకి 57 ఎకరాలు ఇస్తున్నట్టు, ఎకరా 15 లక్షలు, కోటి 20 లక్షలు, కోటి 30 లక్షలు ఎకరా, అంటే ఇంచుమించు 60 కోట్లు గిఫ్ట్. రాత్రి వేకువనకంతా అల్లుడు వచ్చేసాడు, సీఈఓగా చేరిపోయినాడు.
ఇటువంటి పనులు ఎప్పుడన్నా చేసామా? ఎంత దుర్మార్గం. నన్ను ఏమంటాడు, అప్పుడు 1000 కోట్లు అన్నాడు. చూపించబోయా అంటే 2016, 10 ఏళ్ళు అయిపోయింది, చూపిడు. 100 కోట్లు అంటాడు, అవి చూపిమంటే చూపిడు. అబ్బా కొడుకు అబ్బా కొడుకు అబ్బా కొడుకు అంటాడు. మా కర్మ. ఇప్పుడు నెల్లూరు జిల్లాలో, ఉమ్మడి నెల్లూరు జిల్లా 10 నియోజకవర్గాలు, ఎక్కడన్నా ఆ ఓడిపోయిన ఎక్స్ఎమ్మెల్యేనో వైసీపీ ఇన్ఛార్జ్ ఉండే ఎమ్మెల్యేలు మంత్రుల మీద ప్రతిరోజు స్టేట్మెంట్ ఇచ్చేవాడు ఎవడన్నా ఉన్నాడా? వాస్తవం ఉంటే ఇవ్వు. 93 లక్షలు ఫ్లడ్ డ్యామేజ్ రిపేర్స్, వరద కారణంగా కాలువల మరమ్మతులు అని చెప్పి మొన్న మోంతా తుఫానికి heavy flood, heavy rains Thotapalli Gudur Muthukuru ఎక్కువ వచ్చింది. 93 కోట్లు శాంక్షన్ చేశాడు ఆ కలెక్టర్. అంటే శాంక్షన్ ఈ రోజు వచ్చింది, పేపర్లో వచ్చింది, రేపు ఉదయం 100 కోట్లు సోమిరెడ్డి తినేస్తున్నట్టంటే ఆ 93 కోట్లల్లో 20 కోట్లు కోవూరు, 19 కోట్లు కావలి, 13 కోట్లు రూరల్, 10 కోట్లు ఆత్మకూరు, వెంకటగిరి 9 కోట్లు, సర్వేపల్లి 16 కోట్ల 70 లక్షలు. కోవూరు పోయిన 20 కోట్లు ఎటు తినేది నేను నా కొడుకు? కావలికి పోయి 20 కోట్లు ఎటు తినాలా? ఆత్మకూరు పోయి మంత్రి నియోజకవర్గంలో నేను 13 కోట్లు ఎంతో ఎట్ట తింటే ఒప్పుకుంటారు వాళ్ళు? ఏడ తింటే మీరు ఒప్పుకుంటారా? ఇది ఏం కర్మ అంటా నేను. ఎక్కడన్నా ఉందా ఇటువంటి పరిస్థితి అంటా నేను. ఈయన కూస్తాడు, సాక్షిలో ఫ్రంట్ పేజ్ వేసి మెయిన్ పేజీలు వేసేస్తారు. ఆ సాక్షి చదివితే, అందుకే నేను చెప్పా, అయ్యా ఈ డబ్బంతా, ఈ వందలు, 1000 కోట్లు, 20 కోట్లు, మొన్న 100 కోట్లు మళ్ళీ ఇవన్నీ ఎక్కడ పెట్టుకోవాలో తెలియటం లేదు. నువ్వు కట్టిన ఆ సింగపూర్ కరోనా హౌస్ ఇస్తే బాడుక్కి దాంట్లో పెట్టుకుంటాను స్టాకు, నాకు ఇంట్లో పట్టడం లేదు అని చెప్పా. అది కూడా బాడుక్కి ఏమన్నా ఈడు ఆయన కూర్చొని ఏసీ రూమ్లో ఎంజాయ్ చేస్తాడు. అటువంటి పరిస్థితులు ఈరోజు వచ్చినాయి. నేను అందుకే చూసి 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 ఈ రోజుకి మన కాన్స్టిట్యున్సీలో 316 పనులు, అమౌంట్ 16 కోట్ల 70 లక్షలు. దానికి అయిపోయింది. 30%, 30% పనులు ప్రారంభమైనాయి. 60-70% ఇప్పుడు పనులు మొదలు పెట్టాలా, కంప్లీట్ చేయాలి.
ఎట్టొస్తుంది చేతికి? పనులు చేయకుండా, బిల్లు చేయకుండా డబ్బులు ఎట్టొస్తాయి? పోయిన సంవత్సరం చేసిన బిల్లులు 5 లక్షల లోపల చేసిన పనులు బిల్లులైనవి. 5 లక్షలు పైన చేసిన పనులు ఇప్పటికి బిల్లులు కాలే. పోయిన సంవత్సరం 100 కోట్లు అంటివి, ఈ సంవత్సరం 100 కోట్లు అంటివి. ఇటువంటి కర్మ సర్వేపల్లికి పట్టింది, సర్వేపల్లికి పట్టింది. దురదృష్టం. మీకు ఒక మాట చెప్తా. ఒకరోజు 2016 నేను ఎమ్మెల్సీగా ఉన్నా, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు. ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి పత్రాలు ముందు పెట్టేశాడు. Singapore, Malaysia, Hong Kong, Bangkok, నాకు, నా సతీమణి, నా కొడుక్కి ఆస్తులు. సరే చూసి చూసి నేను కేసు పెట్టా. 2 నెలలు 60 రోజులు అబ్స్కాండ్ అయిపోయినాడు. జిల్లా కోర్టు బెయిల్ ఇవ్వలే, హైకోర్టు బెయిల్ ఇవ్వలే, సుప్రీంకోర్టుకు పోయి బెయిల్ తెచ్చుకున్నాడు. అమ్మ మళ్ళీ మాట్లాడుతూలే ఫోను ఆమె పెద్ద ఆమె. సుప్రీంకోర్టు పోయి బెయిల్ తెచ్చుకున్నాడు. ఇప్పటికే 10 ఏళ్ళు అయిపోయింది, ఇప్పటికే శిక్ష పడి ఉండాలి అతను. ఎమ్మెల్యే ఎంపీ కోర్టుకి పోయింది అది. విజయవాడలో ఎమ్మెల్యేసీ ఎంపీస్ కేసు లేదన్న ఒక కోర్టు ఉంటుంది. ఆ కోర్టుకి ఏం ఫైల్ చేశాడు తెలుసా రిప్లై? నాకు ఏం తెలుసు, వాడు ఎవడో ఇచ్చాడు, నేను మాట్లాడేశాను. అంటే బుద్ధి ఉండబడలే, సిగ్గుండబడలే. నాకు పిహెచ్డి, నేను బీటెక్ ఆయన మళ్ళీ చెప్పటం మొన్న, నీకు చదువు రాదు, నా దగ్గరికి రా, నేను ట్యూషన్ చెప్తాను. ఏం చెప్తాడు? దొంగ పత్రాలు పెట్టేది నేర్పిస్తాడా? గోవా నుంచి మందు తెచ్చి 10 రూపాయలు మందు తెచ్చి జనాన్ని చంపే ఎట చంపాలో చెప్తాడా? ఉదయం నేను ఇంట్లో కూర్చొని ఉంటే సిఐ ఉదయం ఎదురుగా కూర్చొని ఉంటే నన్ను హౌస్ అరెస్ట్ చేశాడు. 7:30కి మిది మీద నుంచి దిగొచ్చా. నైట్ ప్యాంటు టీ షర్ట్ వేసుకుండా కూర్చొని ఫోన్ మాట్లాడుతూ ఉండా. మన సురేంద్ర ఫోటోలు తీసి మీ గ్రూప్స్ అన్నీ పెట్టాడు. తెల్లారు లేచేటప్పటికి ఎదురుగా సిఐ లేడు, మధ్యలో ఉండే టీపాయ్ లేదు, ఒక రౌండ్ టీపాయ్ వచ్చేసింది, దాని మీద మందు సీసా ఉంది. పెట్టేశాడు గ్రూప్స్లో ఆయన ఫోన్లోంచే, చూడు సోమిరెడ్డి మందు కొట్టేస్తున్నాడు ఉదయాన్నే. కర్మ కదా. ఉదయం 7:30. ఇటువంటి పరిస్థితులు మనకు వచ్చేసినాయి. నేను పడాల్సి వస్తుంది. ఇప్పుడు ఎవరన్నా ఒక ట్రాక్టరు, 2 ట్రాక్టర్లు, ఒక జేసీబీ పెట్టి గోడ కాలుకి తోలేడయ్యా, నాకు తెలీదా? అవును పెట్టేస్తాడు. చూడు సోమిరెడ్డి, సోమిరెడ్డి కొడుకు ఎంత కొట్టేస్తున్నారు. కొట్టేస్తే నీ మాదిరిగా ఇప్పుడు ఆడ 14 పెద్ద మిషన్లు, ఒక 30-40 డంపర్లు, హిటాచీలు, బ్లాస్టింగ్ మెటీరియల్, గోడౌన్, ఇవన్నీ పెడితే ఏదైనా డబ్బులు వస్తాయి. కానీ నీ మాదిరిగా రుస్తుం మైన్లో పెట్టావు కదా తాడిపత్రి, వరదాపురం, ట్రాక్టర్ పెడితే ఎట్టొస్తాయా అబ్బా కొడుకులకి కోట్ల?
ఇటువంటి ఎక్కువ అయిపోయినాయి. నేనేమంటాను, మాకు తెలిసి చీమకు కూడా మేము అన్యాయం చేయలేము మా కుటుంబం. మొన్న ఇవన్నీ ఒక ఎత్తు, ఆ కాకుటూరులో శివాలయం మన హైవే పక్కన, ఆ శివాలయంకి ఎవరో 48 సెంట్లు ఇచ్చారు. ఒక పెద్ద ఆయన, ఒక రెడ్డి గారు ఇచ్చి, ఆయన స్నేహితుడు బీసీ సురేంద్ర వాళ్ళ నాయన పేరుతో సురేంద్ర మనపాటి రాసి ఆ దేవాలయం కోసం చూసుకోమన్నాడు. దాంట్లో 15 సెంట్లు దేవాలయం లోపల ఉంది, పెద్ద కాంపౌండ్ వాళ్ళు. 8 సెంట్లు హైవేలో కలిసిపోయింది 2005లో, నష్టపరిహారం ఇంకా రావాలి. 8 సెంట్లు ఆ దేవాలయానికి పడవంటుండే హైవేకి మధ్య ఉంది. 2 సెంట్లు ఆ పక్కనుండే మార్వాడీల టెంపుల్కి ఇచ్చేశారు. దక్షిణాన ఒక డొంక రోడ్డు, మట్టి రోడ్డు ఉంది. అది పట్టాలే కానీ ఎవరికి వాళ్ళు వదిలేసి రోడ్డు కింద వేసినారు. ఈ దేవాలయానికి సంబంధించి 15 సెంట్లు ఉంది, మట్టి రోడ్డు. ఆ కింద ఉండే వాళ్ళు రైతులు ప్లస్ లేఅవుట్ వాళ్ళు అందరూ కలిసి దీన్ని సిమెంట్ రోడ్ వేస్తాం, వేసి దేవాలయం 15 సెంట్ల వరకు దేవుడిది కాబట్టి మన అందరి మనం వేసేసుకుంటాం, దానికి 40 లక్షలు ఇస్తామని టెంపుల్ కమిటీకి 40 లక్షలు ఇచ్చి 3 సెంట్లు తూర్పున తిరిగిచ్చి చేశారు. ఇప్పుడు లెక్క అంతా తెలిసిపోయింది కదా, లోపల 15, పక్కన 15, ఆడ 8, ఇక్కడ 8, అక్కడ 3, ప్లస్ 40 ల్యాక్స్ డబ్బులు వచ్చినాయి. చంద్రమోహన్ రెడ్డి కోటి తినేసాడు, కోటి తినేసాడని ఒక భజన చేసే బృందాన్ని తీసుకోపోయినాడు సంతపేటకి. ఏసీ ఎండోమెంట్ ఆఫీసర్ దగ్గరికి పోయి ఈయన అర్జీ ఇచ్చి బయట చెక్క భజన చేయించాడు. సోమిరెడ్డి సోమిరెడ్డి కోటి తినేసాడు, శివుడిని అమ్మేశాడు, శివుడికి శటకోపం. కర్మ, ఇంత బతుకు బతికి శివుడి భూములు అమ్మాలనా, అమ్ముకోవాలా, అమ్ముకొని మేము డబ్బు సంపాదించాలనా? అప్పుడు చెప్పా నేను, అప్పుడు దాకా చెప్పలే. అయ్యా మా కుటుంబం కార్పొరేషన్ లిమిట్స్లో 2వ డివిజన్ అల్లీపురంలో సోమిరెడ్డి రాజగోపాల్ హై స్కూల్ 2.5 ఎకరా, ఆ పక్కనే హాస్పిటల్ అరెకరా సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఆ సైడ్ మైపాడు రోడ్లో కార్పొరేషన్లో 3వ డివిజన్లో ఎకరా ఆడొక హై స్కూల్కి, ఈ 4 ఎకరాలు. ఈ రోడ్డుకి ఈ సైడు పెద్ద చెరుకూరు, అది కూడా అదే 2వ డివిజన్, అక్కడ 5 ఎకరాలు మిక్స్డ్ కాలనీ ఫ్రీగా ఇచ్చేసింది, మా కుటుంబం ఇచ్చింది. అక్కడ ఆర్వీ కండ్రిగలో 5.5 ఎకరా గిరిజన కాలనీ ఫ్రీగా ఇచ్చేసింది. ఈ కార్పొరేషన్ లిమిట్స్లో 2 హై స్కూల్స్, ఒక హాస్పిటల్, ఒక మిక్స్డ్ కాలనీ, 9 ఎకరాలు. ఈరోజు ఎకరా 6 కోట్లు, 7 కోట్లు.
ఆ 5.5 ఎకరా మినిమం 4-5 కోట్లు, 14.5 ఎకరా ఎంత తక్కువ వేసుకున్నా 70 కోట్లు. 4 దేవాలయాలు కట్టించాం, 4 ఉభయాలు చేస్తాం, ప్రతి సంవత్సరం 4 ఉభయాలు చేస్తాం. 4 దేవాలయాలు కట్టించాం, 2 ఎస్సీలకి, 1 బీసీలకి, ఒకటి రోడ్లో ఉండే సాయిబాబా మందిరం. నేను వచ్చి కాకుటూరులో ఒక దేవుడికి ఇచ్చిన 40 సెంట్లు అమ్ముకొని కోటి రూపాయలు నేను తింటానా? అసలు ఎట్టొస్తుంది అంట ఆ మాటలు, ఎట్టొస్తాయంట? నువ్వు మనిషివా అంట, ఇది మనిషి బతుక అంట. ఇంతమంది పాలిటీషియన్స్ నెల్లూరు జిల్లాలో ఉండారు, నేను ఇటువంటి వాళ్ళని చూడలే. ఆనవాళ్ళు మేము పోరాడుకున్నాం. కోట వాకాడు, నేదురుమల్లి, నల్లపరెడ్డి 2 దశాబ్దాలు నేనుండా పక్కన జిల్లా లెవెల్లో, స్టేట్ లెవెల్లో పోరాడుకున్నారు. కానీ ఇద్దరు ఒకరి మీద ఒకరు ఆరోపణ చేసుకున్నారు. ఇటువంటి తప్పుడు కోతలు కూసారా? తప్పుడు పత్రాలు పెట్టారా? భజనలు చేయించారా రోడ్డుకి? కానీ దురదృష్టమైన పరిస్థితులు సర్వేపల్లి నియోజకవర్గంలో వచ్చినాయి. జనానికి కూడా అర్థం చేసుకోవాలా, ఒరే ఒక ఎడం కాలువ లిఫ్ట్ పెట్టించాడే, 25,000 ఎకరాలకి నీళ్లు వచ్చే పరిస్థితి చేశాడే, ఒక సిహెచ్సి హాస్పిటల్ తెచ్చాడే, అంటే ప్రైమరీ హెల్త్ సెంటర్ కాకుండా ఇంకొంచెం పెద్ద హాస్పిటల్ తెచ్చిపెట్టాడే, దక్షిణ కాలువ శాంక్షన్ చేయించాడే, లింక్ రోడ్లు చేశాడే, డొంక రోడ్లు చేశాడే. నేను మొన్న అమ్మవారి పడుము వేసి వస్తూ ఉండా, ఆపి చెక్ డ్యామ్ చూపించారు. ఈ చెక్ డ్యామ్ వల్ల ఈ చుట్టుపక్కల ఉండే 100 ఎకరాలు గ్రౌండ్ వాటర్ పంపింగ్ చేసుకుంటున్నామని అని చెప్పి చూపించారు. ఎన్ని చెక్ డ్యామ్స్ కట్టించాము? వీటన్నిటికీ ఫలితం 19లో 14లో 5,000తోనే ఓడిపోయినా. కొరవ 4 మండలాలు సమానంగా వచ్చేసినాయి. ఓడిపోయిన 5,000 పొదలకూరు మండలం. ఇంత చేస్తే ఓడిపోయి ఎమ్మెల్సీ అయ్యి బాబు గారు దయాదర్శనాలతో ఎమ్మెల్సీ చేసి మంత్రిని చేస్తే మీకు ఎన్ని రైతు రథాలు ఇచ్చుంటాను, ఎన్ని హార్వెస్టర్లు ఇచ్చుంటాను, ఎన్ని సిమెంట్ రోడ్లు వేయించుంటాను, ఎన్ని రోడ్లు వేయించుంటాను. ఓడిపోయి నేను అనేది ఏంటంటే నాకేముందయ్యా, గెలిచిన 24 గంటలు పని, టెన్షను, ఆ ఫండ్ తెచ్చుకోవాలి, ఈ ఫండ్ తెచ్చుకోవాలా. ఈరోజు ఈ దిశ మీటింగ్ జరిగింది సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ గురించి. ఎంపీ దానికి చైర్మన్ ప్రభాకర్ రెడ్డి, దాంట్లో ఎమ్మెల్యేలు అందరూ రావాలా, నేను ఒక్కనే అటెండ్ అయినా.
ఏ ఎమ్మెల్యే రాలే. 1:30, 1:45, 2 దాకా అక్కడ ఉండి మళ్ళీ ఇంటికి పోయి ఆఫీస్లో ఉండే జనానందరినీ చూసి మళ్ళీ మీ దగ్గరికి వచ్చాను. ఓడిపోయినాను. ఏ రోజన్నా నేను రెస్ట్ తీసుకున్నానా? ఎన్ని ఉద్యమాలు చేసాం, ఎన్ని సాధించాం. వేల మందితో కలెక్టరేట్ ముట్టడి చేస్తే అదానీ చేతిలో పోనీకుండా ఆపాం. ఈరోజు జెన్కో మన చేతిలో ఉంది. అటువంటి ఎన్ని ఉద్యమాలు. ఒక ఉదయగిరి నారాయణ లాకప్ డెత్, చలో నెల్లూరు అంటే దిగ్బంధనం 4-5 జిల్లాలు. కలెక్టరు రైతులు పోయి మద్దతు ధర రావటం లేదని అడిగారు. ఆ కలెక్టర్ ఏమన్నా అంటే, మీరేం రైతులు ప్యాంట్లు వేసుకొని వచ్చి పోండి బయట, గెట్అవుట్. వాళ్ళు వచ్చి నేరుగా నాకు వచ్చి చెప్పారు. అన్నాడు కలెక్టర్ హరినారాయణ. వీళ్ళు వచ్చి చెప్పారు. అంతే, అక్కడ ఫిక్స్ చేశా. నెక్స్ట్ మండే ఒక 7-8 వేల మంది పంచెలు కట్టుకొని రావాలని టార్గెట్ పెట్టేశా. పంచెలు కట్టుకొని నర్తకి సెంటర్ నుంచి పంచెలు కట్టుకొని కలెక్టరేట్ పోయేటప్పటికి కలెక్టరు ఆ నుంచి కనబడకుండా వెళ్ళిపోయినాడు. నిలబడి జాయింట్ కలెక్టర్ ఉన్నాడు, ఆల్ జిల్లా ఆఫీసర్లు ఉన్నారు, మీడియా అంతా ఉంది. అంత లెక్కలేదా మీకు రైతులంటే? పోయి చేలో సరే పంచి కట్టుకునో, లుంగి కట్టుకునో, గోసి కట్టుకునో పనులు చేస్తాము అంటే మీ దగ్గరికి వచ్చి బయట టౌన్లోకి వచ్చేటప్పుడు కూడా ప్యాంట్లు వేసుకోకూడదా? మీరు మాత్రం ఏసీ రూమ్లో కూర్చొని మెక్కుతారా? మేము మా రైతులు పండించిన అది ఏం అంత నెక్కలేనితనం ఏంటి? జాగ్రత్తగా ఉండమని కలెక్టర్ అని చెప్పేసి మనం వచ్చాం. బయట మళ్ళీ మీటింగ్ పెట్టి. అంటే ఏ రోజు రైతుల విషయంలో కానీ ఎవరి విషయంలో నేను రాజీ పడలే. గెలిచినా ఓడినా, ఓడిపోతే నేను పొదలకూరు. ఇప్పుడు మళ్ళీ రాగానే dialysis centre first Podalakuru hospital 5 బెడ్లు హెల్త్ మినిస్టర్ ఇస్తే 3 బెడ్లు సిఎస్ఆర్ కింద మీకు శాంక్షన్ చేయించి 8 బెడ్లు పొదలకూరు వాళ్ళు, చేజర్ల, కలువాయి, రాపూరు, మనుబోలోళ్ళు పొదలకూరు దాటి నెల్లూరుకు పోకుండా మీకు డయాలసిస్ సెంటర్ చేశాం. అందుకని పొదలకూరు మండల ప్రజల్లో ఆలోచన తత్వం పెరగాలంట నేను. మీ మండలంలో ఎన్ని ఎకరాలు స్కాములు జరిగినాయి అంట. ఆల్తుర్తి గురించి, సూరాయపాలెం గురించి, మరుపూరు గురించి ఒక్కసారి విచారించండి. ఆ ఊళ్ళకి పోయి అక్కడ ఉండే రైతులతో మాట్లాడండి. ఇటువంటి పనులు మా టైంలో, మా లైఫ్ టైంలో 40 ఏళ్లలో అలీపురంలో జరిగిందా, లేకపోతే చుట్టుపక్కల మా ఊర్లన్నీ ఉండే తోటపల్లిగూడూరు, మా పెదనాయనలు, చిన్నాయనలు, మేనమామలు ఉండే తోటపల్లిగూడూరు ఎక్కడన్నా ఒక్క సెంటు ఎవరికన్నా నష్టం జరిగిందా?
లేదే. నువ్వు 6 ఎకరాల 20 సెంట్లు గిరిజనులది అమ్మేశారా మీరు సర్వేపల్లిలో? 7 మంది గిరిజనులది. ఎలక్ట్రిసిటీ ట్రూ అప్ ఛార్జెస్ ప్రతిసారి పెంచే అలవాటు గత 5 సంవత్సరాల్లో ఉండింది. ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ట్రూ అప్ ఛార్జెస్ ఏపీఈఆర్సీ మొన్ననే క్లియర్ చేసింది గవర్నమెంట్ అపీల్ని. దాన్ని తగ్గించే విధంగా, కరెంటు ఛార్జీలు పెరగకుండా ఎంతకంత తగ్గించే విధంగా కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈరోజు గత ప్రభుత్వం 9 సార్లు 32,000 కోట్లు ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ మీద భారం మోపింది ప్రజలకి. అటువంటి పరిస్థితి గతంలో ఉండింది. ఇప్పుడు వచ్చి మళ్ళీ మొత్తం స్ట్రీమ్ లైన్ చేశాము. అది కాకుండా 13 పైసలు యూనిట్ మీద కూడా తగ్గించడం జరిగింది. ఇవన్నీ ఒక ఎత్తు. అంతేకాకుండా ఈ రీసర్వే పేరుతో జరిగిన భారీ అవకతవకలు, స్కాములు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరూ అడగకుండా, మా పొలం నేను అడగకుండా, నాకు 5 ఎకరాలు ఉంది, నాకేం కంప్లైంట్ లేదు, 5 ఎకరాలు నా చేతిలో ఉంది, నిన్ను ఎవడొచ్చి సర్వే చేయమన్నాడు? ఎవడబ్బా సొత్తు అది? నా సొత్తు, నేను అడిగితే చేయాలా? నువ్వు రీసర్వే పేరుతో చేసి గబ్బు పట్టి చేసేసాడు. రెవెన్యూ డిపార్ట్మెంటు కోలుకోలేని పరిస్థితి చేసి పెట్టావు. ఈరోజు నువ్వు పీజీఆర్ఎస్ కలెక్టరేట్లో ఫిర్యాదులన్నా, ఎంపీడీఓ ఆఫీస్ అన్నా, నేను ఎమ్మెల్యేగా కూర్చున్నా వచ్చేవి 90% రెవెన్యూలో అవకతవకలు. ఈ పార్లపల్లి గ్రామం ఉంది, మహమ్మదాపురం గ్రామం ఉంది, అక్కడ మర్రిపల్లి గ్రామం ఉంది, అక్కడ వెలికంటిపాళెం ఉంది. నువ్వు మొత్తం 22 ఏళ్ళు ఎందుకు పెట్టావు? వాళ్ళు అమ్మేదానికి లేదు, కొనేదానికి లేదు, బ్యాంకులో పెట్టి తనఖా పెట్టడానికి లేదు. 3 గ్రామాలు క్లియర్ చేయించాము. ఇంకా వెలికంటిపాళెం గయాల దాంట్లో పడుంది, దాన్ని ప్రాసెస్ చేస్తున్నాము. నీ పొదలకూరు మండలంలో ఒక మంత్రి ఉండి 4 గ్రామాలని కోలుకోలేని పరిస్థితి నువ్వు తెస్తే ఎవరు ఇంక వాళ్ళకి న్యాయం చేసేది? నీ మండలంలో నువ్వు అన్యాయం చేస్తే మేము వచ్చి వాటిని సరిదిద్దాలనా? నువ్వు సమాధానం చెప్పమనండి అతన్ని, మాజీ మంత్రిని. దురదృష్టకరమైన పరిపాలన గతంలో జరిగింది. ఈ మండలంలో నేను చెప్పేది, ఈ మండలంలో ఇది ఒక్కటి కాకుండా, రీసర్వే డిఫెక్ట్స్ కాకుండా, ఇప్పుడు ఇక్కడ పేదోళ్ళు ఉన్నారు, 10 మంది రైతులు. ఇప్పుడు దీన్ని 22A నుంచి పార్లపల్లిని విముక్తి చేశాం, 3 మరిపల్లిని చేశాం, మమదాపురం చేశాం. అది కాకుండా ఈ ఊర్లో కూడా 10 మంది పేద రైతులది వాళ్ళకి ఎప్పుడో ఇచ్చిన గవర్నమెంట్ ఇచ్చిన పట్టాలని అనాధీనం కింద మార్చేస్తారు. దాన్ని ఇప్పుడు ప్రాసెస్ చేస్తున్నాం. ఇటువంటి ఎన్ని నువ్వు కావాలనుకుంటే గవర్నమెంట్ ల్యాండ్ ఎకరా 50 లక్షలు చేసే గవర్నమెంట్ ల్యాండ్ ఇంచుమించు 60 ఎకరాలు మరుపూరు గ్రామంలో ఒక ఇన్కమ్ ట్యాక్స్ కట్టే కోటీశ్వర్ల కుటుంబం పేరుతో రాసేసావు. సమాధానం చెప్పు అంట.
నీ వల్ల ఎంఆర్ఓ సస్పెండ్ అయిపోయినాడు. ఆ మరుపూరు గ్రామం ఒక విఆర్ఓ, ఒక సర్వేయరు, ఒక ఆర్ఐ ఎవరి సంతకం లేకుండా ఒక కరప్ట్, ఒక అవినీతి పరుని తెచ్చిపెట్టి ఆయన చేత సంతకం పెట్టించి పట్టాలు ఇప్పించేసావు. ఎవడబ్బా సొత్తు అంట? ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళ కుటుంబం పేరుతో తలా 5 ఎకరాలు ఇచ్చేసేదానికి నువ్వు ఎవడివి అంట? ఈరోజు దాన్ని రెజ్యూమ్ చేసాం. అవును, హైకోర్టుకు పోయేది, స్టే తెచ్చాడు పెట్టేది. ఇటువంటి అన్ని పొదలకూరు మండలంలో జరిగినాయి. నీ సొంత మండలంలో దోపిడీ కార్యక్రమాలు, ఒక వరదాపురం, ఇంకొక మొగళ్ళూరు, మైన్లు దోపిడీ, భూముల దోపిడీ. చేసిన పని ఏమైనా ఉందా? నువ్వు చెప్పు. నిన్ను పొదలకూరు ప్రజలు నీకు రాజకీయ జీవితం ఇచ్చారు కదా, మీ నాయనకి ఇచ్చారు కదా, నువ్వేం చేసావు చెప్పు, నేనేం చేసాను చెప్తా. ఒక హాస్పిటల్ నుంచి, ఒక ఎడం కాలువ లిఫ్ట్ దగ్గర నుంచి, ఒక దక్షిణ కాలువ దగ్గర నుంచి, మొత్తం ఐటీఐల నుంచి, బిల్డింగ్స్ దగ్గర నుంచి నేను చేయించా. నువ్వేం చేసావో చెప్పు. ఒక నిమ్మకాయలు కొట్టు కట్టేదానికి దిక్కులే. నిమ్మకాయలు కొట్టు ఈరోజు 24 షాపులు కట్టించి టోటల్ బురదలో దిగబడిపోయేదానికి సిమెంట్ ఫ్లోరింగ్ చేసి కాంపౌండ్ వాళ్ళు కట్టించి ఒక షేప్కి తెచ్చాడు పెట్టాం. నువ్వు చెప్పుకునేది ఏదన్నా పొదలకూరు మండలంలో ఒక్క పేరు చెప్పు, ఇది నా బ్రాండ్ అని చెప్పు. దుర్మార్గం. సో అవన్నీ ప్రక్షాళన చేసే కార్యక్రమంలో డిపార్ట్మెంట్లో మునిగిపోయి కూర్చోవాల్సి వచ్చింది. అన్నీ రెక్టిఫై చేస్తాం, ప్రజలకు న్యాయం చేస్తాం.